అందరికీ. ఇక మన కాడైతే శారీస్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టి పంపించమని అయితే చెల్లి అయితే ఒక చెల్లి అమ్ములు చెల్లి అయితే ఆర్డర్ అయితే పెట్టుకుందండి. ఇక చాలా రోజులు అవుతుందన్నమాట ఆర్డర్ పెట్టుకొని కూడా, నేను కూడా కుట్టి చాలా రోజులు అవుతుంది. ఇంకా పార్సల్ వేయటమే లేట్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే మొత్తానికి ఇవాళ వేద్దామని బయలుదేరినా అనమాట. ఇటు చూసేయండి, ఇంకా టెంపుల్ డిజైన్ అంటారు, హోల్ అంటారు, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే బోట్ నెక్ బ్లౌజ్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క నెక్కుని పిలుస్తారు కదండి. ఇంకా అలానే హ్యాండ్స్ కూడా రాసి హ్యాండ్స్ అంటారు, కఫ్ హ్యాండ్స్ అంటారు, ఇక మన ఇష్టం అనమాట. ఇక మొత్తానికైతే ఇంకా నేను కూడా టెంపుల్ డిజైనే అనుకుంటున్నాను అనమాట. చూసేయండి, కొంచెం డిఫరెన్స్ అంతే అనమాట. ఇక మొత్తానికైతే నేను ఒక బ్లౌజ్ కుట్టుకున్నా, మీకు గుర్తుందా అండి? ఇంకా అలా అయితే కుట్టి పంపించమంది అమ్ముల చెల్లి అయితే. ఇంకా సేమ్ ఇంకా శారీస్ ఒకటి పంపించొద్దు అక్క, లైనింగ్ ఫాల్స్ మొత్తం వేసుకొని ఇంకా కుట్టించి పంపించండి అని చెప్పింది అనమాట. కొంచెం లేట్ అయిందండి. ఇంకా అన్నీ అయితే మీకు షార్ట్ వీడియోల రూపంలో మీకు అన్నీ అందిస్తున్నా కదా. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందన్నమాట. అలానే ఆ హైప్ అని ఆప్షన్ వచ్చిందండి, అది కూడా ఒకసారి టచ్ చేయండి, కొంచెం మా వీడియోలు ముందుకు పోవటానికి పనికొస్తాయి అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. కటింగ్ అయితే లావుట్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, సన్నటి వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది, ఒకసారి చూసేయండి. లావుట్ వాళ్ళకి కటింగ్ అంటే అంటే ఉంటుంది కదండి, నలభై సైజు ముప్పై ఐదు సైజు వాళ్ళకు ఉంటుంది కదా. ముప్పై ఐదు సైజు కూడా కొంచెం తక్కువే, నలభై ముప్పై ఎనిమిది అట్లా సైజు ఉన్న వాళ్ళకైతే ఈ బ్లౌజు కటింగ్ వీడియో అయితే చూసేయండి. ఇక ఒక చెల్లి అయితే అడిగిందనమాట, ఏమనంటే ఇక ఫాల్స్ లైనింగ్లు వేసే డౌట్ మీ అందరికి రావచ్చు. ఆ చెల్లి ఆల్రెడీ అడగాలని అడగలేదండి, మామూలుగా తను చెప్పిందనమాట. చెప్పాలి కదా, ఇంకా చెప్తేనే కదా ఎవరికైనా తెలిసే, అది కూడా నిజమేలేండి. ఇంకా నాకు కూడా అనిపించింది అనమాట, ఇంక వీడి నేను కూడా ఒకసారి మీ అందరికీ చెప్పడమే మంచిది. ఒకవేళ ఎవరైనా మన దగ్గర ఫ్యూచర్లో ఏమైనా బుక్ చేసుకున్నా కుట్టించి పంపించమన్నా కూడా ఇంకా నేను కూడా చెప్పినట్టు ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. నేను మీటర్ అయితే లైనింగ్ అయితే తీసుకుంటా అండి, టౌన్లోనే తీసుకుంటా ఇది. కాబట్టి ఇంటి దగ్గర అమ్మాయి అయితే అమ్ముతుందనమాట. ఆ ఇంటి దగ్గర అమ్మాయికి కూడా కొంచెం మన వల్ల కొంచెం హెల్ప్ ఉంటుంది కదా, లైనింగులు తెచ్చి పెట్టింది కదా, పలానా వాళ్ళు మిషన్లు ఉన్నాయి కదా తీసుకుంటారు అన్నట్టుగా అయితే ఇంకా ప్రత్యేకంగా ఇంక నేను తీసుకురావటం ఎందుకులే, అమ్మాయి దగ్గర కొందాం అన్నట్టుగా అయితే లైనింగ్ మీటర్ల ముక్కలు అయితే టౌన్లో మంచి క్వాలిటీ అయితే తెచ్చిద్ది అనమాట. గౌరీ ముక్కలు లైనింగ్ ముక్కలు లాంటివి అయితే ఇక చాలా బాగుంటాయి. ఇంక నేను అమ్మాయి అమ్మాయి దగ్గరే తీసుకుంటాను అనమాట. ఇక కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా లైనింగ్ ఫాల్లో మాత్రం ఎటువంటి క్వాలిటీలో రాజీ ఉండదండి, మంచిదైతే మీకు కుట్టి పంపిస్తాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. శారీస్ కానీ ఇలానే శారీస్ కూడా కుట్టించుకోవాలన్నా ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కూడా తక్కువ రేట్లను కుట్టించి పంపిస్తానండి. నచ్చితే కానీ ఆర్డర్ అయితే చేసేయండి. ముందైతే బాగాలేదు, జలుబు చేసిందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అందుట్లో సౌండ్లు కూడా ఎక్కువే ఉన్నాయన్నమాట. పిల్లలందరూ ఇంటి దగ్గర సెలవులు కదండి. ఇక కటింగ్ వీడియోలోకి తెలిపోదాం, వచ్చేసేయండి. ఇంకా మీటర్ ముక్క తీసుకుంటే జాయింట్లు ఏం పడవలే కానీ తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం అయితే పడవు. ఇక కొంచెం ఎక్కడన్నా ఒక్క జాయింట్ పడాల్సిందే, ఎందుకంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఈ క్లాత్ సరిపోదనమాట. అందుకోసమే ఇక నేనైతే ఉజ్జాయింపుకి మామూలుగా ఒక సైజ్ అయితే ఉందండి నా దగ్గర, నలభై సైజు ఉందన్నమాట. ఇంకా ఆ సైజు బ్లౌజ్ అయితే తీసుకొని మామూలుగా కొలతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట ఉజ్జాయింపుకి. ఎందుకంటే కొంచెం ఇంచు మించు నేను చూసిన అదే అమ్ములు చెల్లి అయితే ఇంక అంతే ఉంటుందన్నమాట. ఇక అందుకోసమే ఆ బ్లౌజ్ కొలత అయితే తీసుకున్నా వేరే వాళ్ళ దగ్గర అయితే, అంటే మా అమ్మాయేలండి, మా అమ్మాయి దగ్గర నుంచే తీసుకున్నా. ఇక ఆ సైజు అయితే కుడుతున్నా. సేమ్ నువ్వు ఎలా కుట్టుకున్నావు అక్క అలా అయితే నాకు టెంపుల్ డిజైన్లో అలాగ పెట్టు అని చెప్పింది అనమాట. ఇక సరేలే అన్నట్టుగా అయితే ఇంకా అదే డిజైన్లో కట్ చేస్తున్నా. ఇంక మీ అందరికీ అయితే ఒక ఎవరికొకరికి ఒకరికైనా ఉపయోగపడిద్ది కండి కటింగ్ వీడియో. ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే నేను కటింగ్ వీడియో కూడా పెడదాం అన్నట్టుగా అయితే ఇంక కటింగ్ వీడియో పెడుతున్నా అనమాట. ఇంకా చూసేయండి, ఇంకా డిజైన్ అయితే గీస్తున్నా చూడండి. ఇంక ఇలా గీసుకొని పెడతా అనమాట నేను. ఒక్కొక్కసారి పేపర్ కటింగ్ కూడా గీసుకోవచ్చండి, వచ్చిద్దా రాదా అని ఒకసారి టెస్ట్ చేయొచ్చు అనమాట. ఇక నేను ఇలాంటి మోడల్ ఎన్నో కుట్టా కాబట్టి ఇంకా నాకు అవసరం లేదనమాట. ఇంకా ఫస్ట్లో ఏదన్నా నాకు వచ్చిద్దో రాదో అని డౌట్గా అనిపిస్తే కానీ నా బ్లౌజ్ మీదే ట్రై చేస్తాను అనమాట, అది ఉన్నా లేకపోయినా కూడా. ఇక నేను ట్రై చేసినాక ఎవరైనా నా నేను కట్టుకుంది చూసి ఇంక అలా అయితే కుట్టంటే ఇంక అలానే కుడతాను అనమాట. పెట్టె షేప్లో వచ్చింది చూడండి. ఇంక ఇది కూడా అంతే సేమ్, ఇంకా అలానే కుడుతున్నా కానీ కొంచెం టెంపుల్ డిజైన్లో అలాగా కోలగా కొంచెం ఒక స్టెప్ ఇచ్చినట్టుగా కొంచెం డిఫరెన్స్, సేమ్ టు సేమ్ అలాగే అనిపించింది కానీ కాదు. ఇంక ఇలా అయితే కుట్టా చూడండి. ఇది అనమాట టెంపుల్ డిజైన్, ఇది పెట్టె డిజైన్ అలాగ ఉంటుంది అనమాట చూడండి. ఇంక హోలు బ్యాక్ హోలు కూడా ఉంటుంది కదా, అలా మనం తిప్పుకోవచ్చు, హోల్ అలాగే తిప్పుకోవచ్చు, ఇలా అయినా మన ఇష్టం కదా. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అనమాట. అసలు ఈ బ్లౌజ్ కుడితేనే ఉంటుందండి రేటు, కనీసం నాలుగు వందలు అని ఉంటుంది బయట అయితే. ఇక నేనైతే ఇంకా ఓన్లీ రెండు వందలు మాత్రమే తీసుకుంటున్నా, అంటే బ్లౌజ్ కుట్టినందుకు. ఇంకా అన్నీ ఈ ఇప్పుడు హ్యాండ్స్ హ్యాంగిల్స్ వేస్తాం కదా, అవి కానీ హ్యాండ్స్ కానీ అన్నీ వేసినందుకు ఓన్లీ రెండు వందలు మాత్రమే తీసుకుంటున్నా. ఇక పెద్ద సైజు కానీ చిన్న సైజు కానీ. ఇక లైనింగు వాళ్ళదే అనమాట. లైనింగ్లో లైనింగ్లు మళ్ళీ ఆమె వేసిందండి. మామూలుగా కుట్టినందుకైతే రెండు వందలు అయితే తీసుకున్నాను అనమాట పెద్ద సైజు బ్లౌజ్కి. ఇక చూడండి ఇక్కడైతే కొంచెం క్లాత్ తక్కువైంది కదా, ఇంకా అలాంటి జాయింట్లు వేసుకోవాలి మనం. ఇక ఇలా అయితే క్రాస్ వేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పే విధంగా ఇప్పుడు చూస్తూ ఉండండి నేను ఎలా కట్ చేస్తున్నా ఏందనేది అయితే ఆ విధానం అయితే ఆల్రెడీ మన దాంట్లో బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కప్పు తీయటానికి అనమాట. ఇప్పుడు ఈ మీటర్ బావ కూడా మీటర్ కూడా సరిపోదండి, కనీసం మీటర్న్నర ఉండాల్సింది పొడవు చేతులది. కాబట్టి ఇంక వచ్చిన వరకు అయితే కట్ చేద్దాం. ఎట్టా ఈ పీస్ కూడా సరిపోదు కదా చీర పీస్ కూడా. అప్పుడు చీర కొంచెం ఎగస్ట్రా కట్ చేసా, ఎందుకంటే సరిపోయినా సరిపోకపోయినా మరీ అతుకులు ఉన్నా కూడా బాగోదు కాబట్టి కొంచెం చీర పీస్ అయితే కట్ చేసి పెట్టా అనమాట. ఇలాంటి హద్దులు వస్తాయండి, హద్దులు కూడా మనం చూసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు ఒక్కొక్కసారి లావుటోళ్ళకి సన్నటోళ్ళకి అయితే ఎట్టున్నా సరిపోద్ది, కానీ లావుటున్న వాళ్ళకి కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక చూడండి, ఇక అద్దున్న వైపు అయితే ఇంక అలా అయితే కట్ చేసాను అనమాట. ఇప్పుడు రాశి హ్యాండ్స్ అనమాట ఇవి, అదే కఫ్ హ్యాండ్స్ కూడా అంటారు, రాశి హ్యాండ్స్ అంటారు. ఇంకా అది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదండి, ఇంకా అలా అనమాట. ఇంక ఈ విధంగా అయితే కట్ చేసుకుంటూ ఇప్పుడు మనం లైనింగ్ అయితే ఎక్కడ జాయింట్ ఇప్పుడైతే పడలేదు, ఫ్రంట్ కాడ మాత్రం ఒక్కరు మాత్రం పడింది అనమాట, టక్స్ కాడ. ఇక ఈ బ్యాక్ పార్టు ఇవన్నీ అయితే ఎక్కడా పడలేదనమాట హద్దులైతే. ఇంక చూడండి ఇలా అయితే కట్ చేసుకుంటూ క్రాస్కి అయితే వస్తున్నాను అనమాట. ఇంకెక్కడన్నా క్లాత్ సరిపోతే ఇంకే ముక్క మిగలలేదండి. ఇంకా బ్లౌజ్ పీస్లో అయితే ఇంక అన్నీ అయితే జాయింట్లు వేసుకుంటూ అయితే వచ్చేసిన అనమాట. ఇక అంటే క్రాస్ పీస్ ఉంటుంది కదా, క్రాస్ పీసులకి అయితే ఇంకెక్కడ మిగలలేదనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా, ఇక్కడ తగ్గింది చూడండి బ్లౌజ్ పీసు. ఇంకెట్లా జాయింట్లు వేసుకోవాలి, ఎంత కష్టం ఉందండి. కొంచెం ఫార్టీ సైజు ముప్పై ఎనిమిది, అదే నలభై సైజు ముప్పై ఎనిమిది ఆ సైజు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం కుట్టడం అయితే, ఎందుకంటే అతుకులు ఎక్కువ ఉంటాయి. ఇంకా అతుకులు ఉన్నా కూడా అదే రేటు ఉంటుంది కదా. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు కదా, దీంట్లో కూడా అంతేనండి. అసలు బ్లౌజ్ అంతా క్రాస్ వచ్చింది, క్రాస్ రావటం వల్ల చీర చీర జాకెట్ ముక్కలో పడిపోయింది అనమాట. అయితే ఇది పైట చెంగు కింద వచ్చేలాగైతే కుట్టేసినాలండి. ఇప్పుడు చీరను ఇప్పుడు బ్లౌజ్ ముక్క కనపడుతుంది కదా అలా అనమాట. అంత క్రాస్ పోతే ఇంకా బ్లౌజ్ ఏడ సరిపోద్ది, సరిపోదు కదా. ఇంకా అది అంతే ఉంచి చీర చెంగులు వేసుకుంటాం కదా అటువైపు వచ్చేలా అయితే సర్దుకున్నా అనమాట. కొన్ని కొన్ని బ్లౌజ్ కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు ఇలాంటివి సర్దుకొని పోవటాలు ఇవన్నీ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలన్నమాట. లేదంటే ఇంకా బ్లౌజు పాడైపోద్ది. ఇంకా ఇలా అయితే కట్ చేసుకుంటూ నిదానంగా చూసుకుంటూ కట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఇలా చీర క్రాస్ వచ్చింది కదా, ఆ క్రాస్ కట్ చేసినాం అనుకో ఇంక మనకు అసలు సరిపోదు అనమాట, హ్యాండ్స్ సరిపోపోయేది. ఇంక అది అలానే ఉంచాను అనమాట, ఎందుకంటే కనపడకుండా ఇటువైపు పైట చెంగు వైపు వేస్తా. ఇంకా మంచి వైపు అయితేనేమో ఇంకా బ్యాక్ వైపు అయితేనేమో కొంచెం మంచిది తీసుకున్నాను అనమాట. అలా అయితే తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మనం పళ్ళు తీసుకోవాలి. అంటే చీర కొద్దిగా తీసుకోవటమే మంచిది ఎగస్ట్రా. ఎందుకంటే ఇంక అప్పుడు మనకి బా పీస్ సరిపోద్దా లేదా అన్నట్టుగా భయం అనిపించదు అనమాట. ఇంకా నేనైతే ఇంక అలానే చేస్తాను అనమాట. అందుకోసం మీకు చెబుతున్నా. ఇక చూడండి ఇక్కడైతే ఈ ఇప్పుడు నేను అంత ఎక్కువ తీసుకోబట్టి చీర పెద్దగా ఉంది కదా, అంత ఎక్కువ తీసుకోబట్టి ఇప్పుడు దీనికి అసలు అతుకు పడలేదు అక్కడ. ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది అయితే కొంచెం అతుకు పడ్డది, కానీ ఇక్కడ మాత్రం ఈ ఫ్రంట్ కాడ ఒక్కరవే అతుకు పడ్డది, కానీ చీర మొత్తం అంటే బ్లౌజ్ కటింగ్ మొత్తం సరిపోయింది. ఇంకా దానికి కూడా ఎక్స్ట్రా తీసుకుంటే పోయేదే, ఇంకా ఎక్స్ట్రా తీసుకోలేదన్నమాట నేను. ఇక అందుకోసమే ఏమో దానికి ఎందుకు ఎక్స్ట్రా తీసుకోలేదంటే గబుక్కుని కట్ చేసేసిన సరిగ్గా, అంటే సక్కంగా కట్ చేసిన, చీర ముక్క ఎక్కువ కట్ చేయలేదు, ఒక్కరవే కట్ చేసిన అనమాట. దానికి కూడా అలా తీసుకుంటే పోయేదే. మొత్తానికైతే కటింగ్ వీడియో అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇన్ని అతుకులు ఉంటాయి అన్నమాట. మరి దీన్ని కుట్టేటప్పుడు కూడా అతుకులు కనపడకుండా కుట్టాలన్నమాట. ఎలా కుట్టాలి ఏందని అయితే మరి కుట్టే వీడియోలోకి తెలిపోతా, స్టిచ్చింగ్ వీడియోలోకి మొత్తానికైతే వచ్చేసేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.